ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి వచ్చేది కాదు ఇచ్చేది కాదు గుట్టకు తాడుగలుదాం పోతే తాడిపోతుంది వచ్చే గుట్ట వస్తుంది ఒడ్డెక్కదాకా ఓడమల్లప్ప వడ్డెక్కినాక లాగా ఇవాళ సంవత్సర కాలంగా ఆనాడు ఏం మాటలు చెప్పిండో ఇవాళ సంవత్సర కాలంలో ఏమి అనుభవం అయిందో ఎవరు చెప్పలేదు అవసరం లేకుండానే ఆనాటి లేవన్నటువంటి మాటలని ఈనాటి మాటలని ఈ చేతని సెల్ ఫోన్లలో బోరీది వేసుకోవాల్సి వచ్చిన విషయం అందరి తెలంగాణ ప్రజలందరూ కూడా అర్థమైంది వక్తలందరూ కూడా ఆ మాట చెప్పారు ఇవాళ పరిస్థితి ఏంటంటే ఇచ్చిన హామీలు అమలు కాకపోతమా కానీ మమ్మల్ని చల్లగా బతుకరించాలన్నటువంటి పరిస్థితికి తెలంగాణ రాష్ట్రం నెట్టి ఇవాళ చూస్తూ ఉన్నాం గతంలో ప్రజాప్రతినిగా ఉన్నవాళ్ళు ప్రభుత్వం మీద నమ్మకంతో విశ్వాసంతో పనులు చేస్తే గ్రామాలలో మండలాలలో జిల్లా పరిషత్తులు పనిచేస్తే ఇవాళ సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది బిల్లును రాక ప్రభుత్వం మీద ఉత్తర్వులు రాసిపెట్టి సర్పంచ్ మీద చేసిన వాళ్ళు ఎంపీటీసీ చేసేవాళ్ళు ఉప సర్పంచ్ చేసేవాళ్ళు యాభై మంది చనిపోయిందంటే ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం మీద ఏం భావన మనకు అర్థం కావాలి ఆటో డ్రైవర్లు వాళ్ళు కొన్న నాలుక మంది వేస్తే ఉన్న నాలుగు పోయినట్టుగా పన్నెండు వేల రూపాయలు దేవులు కానీ ఇవాళ యాభై మంది ఆటో డ్రైవర్లు సూసైడ్ చేసుకున్నటువంటి దౌర్బాగ్రపద రాష్ట్రంలో ఉన్నది ప్రభుత్వం అంటే ఇల్లు కట్టిస్తుందని ప్రభుత్వం వస్తే ప్రభుత్వం అంటే సమస్యలు తీరుస్తాయని చెప్పి భావిస్తారు కానీ ఇల్లు కట్టించిన తోడు హైడ్రాపేట సంవత్సర కాలంలో ఇంత డ్రామా చేసినా మీరు చూశారు కంటి మీద కొనుక్కోలేదు లేదు బస్తీలలో ఉన్నవాళ్ళు చెరువుల పక్కబడి నివసించే వాళ్లకు కంటి మీద కొనుక్కు లేకుండా చేసిండు ఏ బస్తీలో ఎప్పుడు బుల్లండలు వస్తాయో ఎప్పుడు ఇల్లు కూలగొడతా అని చెప్పి బిక్కు బిక్కు మంటి బతికేటువంటి ప్రజానికానికి భారతీయ జనతా పార్టీ అండగా ఉంది భారతీయ జనతా పార్టీ ధైర్యాన్నిచ్చి కాపాడుకున్న విషయం మీకు తెలుసు అనేక బస్తీలలో ఇల్లు కూలగొట్టబడితే ఇవాళ అక్కడ కూడా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు బ్లడ్ ప్రెషర్తో దవఖల్ల చేరిన వాళ్ళు కూకడిపల్లిలో పనిలో మాత్రం బుచ్చమ్మైనటువంటి మహిళ సూసైడ్ చేసుకొని లోటు పెట్టి తెచ్చిపోయి చెప్తే మనకి ఈ హైదరాబాద్ గారి మీద చూసాం ఇవాళ మూసీ నది మీద మూసీ నది పక్కబం పేద మీద ప్రేమ లేదు వేమంతేడికి మూసీ నది ఇటు ఇటుపక్కకు ఒక మూడు వందల మీటర్లు బఫర్ జోన్లుగా ఇండికేట్ చేసి కొన్ని వందల ఎకరాల భూములు గుంజుకొని ఇవాళ అదానికి పెద్ద పెద్ద కంపెనీలకు కట్టబెట్టి వేల కోట్ల రూపాయలు దండుకొని అధిష్టానానికి డబ్బు సంచులు పంపి పదవి కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది తప్ప మూసీ నది పక్క పండిన పేరు మీద ఈ రేవంత్ రెడ్డికి విశ్వాసం లేదు నమ్మకం లేదని అని చెప్పి ఇప్పటికి అర్థమైపోయింది రోజుకొక కొత్త నాటకం హైడ్రాప్ అయింది మూసిపోయింది లవిచర్ల పోయింది ఇవాళ మరో కొత్త నాటకాన్ని తరలిపోయి ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం దుర్మార్గంగా అసైన్మెంట్ భూములు ఎకరాకి ఎనిమిది వేల ఎనిమిది లక్షల రూపాయలు చెప్పిన పట్టా భూములు పద్దెనిమిది లక్షల రూపాయలు చెప్పిన పద్నాలుగు వేల ఐదు వందల ఎకరాల్ని ముచ్చలు అక్వర్ చేస్తే ఆనాడు అదే పార్టీ పాదయాత్ర చేసింది ఆనాడు ఆ పార్టీ నాయకులు ఇది దుర్మార్గం అక్రమని చెప్పి ఆక్రం ఇవాళ అదే ప్రభుత్వం పద్నాలుగు వేల ఐదు వందల ఎకరాలు కాదు ఇంకొక పదిహేను పదహారు వేల ఎకరాలు అక్వర్ చేసి ముప్పై వేల ఎకరాలలో కొత్త సిటీ నిర్మాణం చేస్తారట ఇవాళ శ్రీశైలం రోడ్డు ఇప్పటికే ఉన్నది నాగార్జున సేవరావు ఇక్కడ ఇప్పటికే ఉన్నది ఆ రోడ్డు గవర్నమెంట్ కలిపంది మూడు వందల రూపీ రోడ్డు ఉందన్నా మరో కొత్త రోడ్డు వేయడానికి సామాన్య కూరగాయలు పండించుకొని బతికే ఎకరం అరెకరం దగ్గర నా విశ్వచరణ గారి పార్లమెంట్ పరిధిలో ఆ భూములను గుంజుకొని ఆ రైతుల కళ్ళల్లో మట్టి కొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఇవాళ రేవంత్ రెడ్డికి దళితుల బ్రమం ఎట్లా గుంజుకోవాలి రేవంత్ రెడ్డికి కూరగాయలు పండించుకొని వ్యవసాయం చేసుకొని భూమిని నమ్ముకున్న రైతుల భూములు ఎట్లా గుంజుకోవాలి జీతగాలుగా అడ్డం మీద మార్చాలనే సంకల్పం తప్ప రేవంత్ రెడ్డి కొత్త ఇల్లు జవాలు ఇచ్చే ఆస్కారం లేదు రేవంత్ రెడ్డి కొత్తగా ఇల్లు కట్టించే ఆస్కారం లేదు రేవంత్ రెడ్డి ఇవాళ ఇచ్చిన హామీలో అమలు చేయలే ధమ్ము ఈ రేవంత్ రెడ్డి లేదు రేవంత్ రెడ్డి అని కూడా డ్రామాలు అని చెప్పి ఇలా ప్రజలు భావిస్తా ఉన్నారు ఆనాడు కేసీఆర్ ప్రభుత్వపు అహంకార పాలన మీద ఆనాడు నియంత్రిత పోకుల మీద ఇవాళ విసుగు చెందిన ప్రజలు తాతడేస్తే దిమ్మ తిరిగిపోయింది కేసీఆర్ కు ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం పెట్టడానికి పది సంవత్సరాలు పడితే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేవంత్ రెడ్డి మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి అభాసు పాలు కావడానికి సంవత్సరాలు పట్లే ఇవాళ పది నెలల కాలంలోనే ఇవాళ అభాస అభాస పాలవుతున్న పరిస్థితి చూస్తా చూస్తూ ఉన్నాం కాబట్టి తెలంగాణ ప్రజలారా ఇప్పటికే నా గౌరవ పార్లమెంట్ సభ్యుల నాయకులు చెప్పలేదుగా తులంబండాలే రాలే పెళ్లి పంజీలో ఇరవై ఐదు వందల రూపాయలు రాలే ఆటో డ్రైవర్ పన్నెండు వేల రూపాయలు రాలే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆరు గ్యారంటీలు అరవై ఆరు హామీలు నాలుగు వందల పైచలకు పండ్ల మీద హామీలు ఇచ్చిండు అలాడే చెప్పినాం ఈ ఇది అమలేటి కాదు ఇది మోసం మాత్రమని చెప్తే అర్థం కాలే వాళ్ళు చెప్పిన మాట ప్రకారంగానే నెలకు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వడ్డీపేట ఆసలు పిల్లలు కడుతున్నా అని చెప్పి లెక్కలు చెప్పిండు ఇవాళ ఆయన లెక్కల ప్రకారంగానే చిప్ప చేతికి చెందిన తప్ప ఉత్త చిప్ప తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు చేయగల దమ్ము లేదు మాటలతో మీడియా మేనేజ్మెంట్తో అబద్ధ ప్రచారాలతో ఇవాళ ఇచ్చి మిటింగ్ పెట్టి బుకాయించే ప్రయత్నం తప్ప ఈ ప్రభుత్వం చేయవలసే లేదు కాబట్టి రాబోయే కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడం కోసం ప్రజలు చేస్తున్న సమస్యల పోలడలకి బాధ్యత వల్ల ప్రతిపక్ష పార్టీగా ప్రజల వెంట ఉంటుంది ఈ ప్రభుత్వం మెడలు వంచిచ్చి హామీలు అనయ అమలవంత వరకు ప్రజాప్రతిగా పార్టీ నాయకులుగా తెలంగాణ ప్రజల వెంట ఉండి రాబోయే కాలంలో జరిగినండి పోరాటాల్లో ప్రత్యేకంగా పాల్గొంటామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ జై తెలంగాణ భారత్ మాతాకి భారత్ మాతాకి